నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో కాకీలు బరితెగిస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. పట్టపగలు అందరూ చూస్తూ ఉండంగానే కాకీ యూనిఫాం వేసుకున్న కానిస్టేబుళ్లు పశువులు తరలిస్తున్న ఆటోలను ఆపి వారి వద్ద నుండి డబ్బులు గుంజడం ఈ వ్యవహారమంతా వీడియోలో రికార్డయింది. నెల్లూరు, కడప, తిరుపతి మూడు జిల్లాలకు సంబంధించిన సరిహద్దులు కలిగిన సైదాపురం ప్రధాన రహదారిలో నిత్యం అనేక రకాల వాహనాలు వెళ్తూ ఉంటాయి. ఈ వీడియోలో పశువుల లోడు తీసుకువెళ్తున్న వారు మొదట కొంత నగదు ఇస్తే అది చాలదన్నట్లు పోలీసులు బెదిరించగా ఆ వ్యక్తి పక్కనే ఉన్న మరో వ్యక్తి నుండి మరికొంత నగదు తీసుకుని అంతా కలిపి కానిస్టేబుల్కి ఇవ్వడం వీడియోలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇదే సమయంలో కొన్ని రోజుల క్రితం సైదాపురం ఎస్ఐ క్రాంతికుమార్ పోలీసు వాహనానికి ప్రైవేటు డ్రైవర్గా పనిచేస్తున్న వ్యక్తి పోలీస్ స్టేషన్ ముందరే వచ్చిపోయే వాహనాల వద్ద డబ్బులు తీసుకుంటూ ఉండే వీడియోలు కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి. ఇప్పటికే సైదాపురం పోలీస్ స్టేషన్లో పెద్ద ఎత్తున దళితులపై అక్రమంగా ఎఫ్ఐఆర్లు నమోదు చేశారని జిల్లా ఎస్పీని కలిసి బాధితులు ఫిర్యాదులు చేయగా సైదాపురంలో జరిగే అక్రమ మైనింగ్కు పోలీసులు కొమ్ము కాస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఏకంగా పబ్లిక్ గానే పోలీసులు డబ్బులు దండుకుంటూ ఉన్న వీడియోలు బయటకు వచ్చాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి కాకిల ముసుగులో ఉన్న దండకాల రాయుళ్లపై చర్యలు తీసుకోవాలని స్థానికులు, వాహనదారులు కోరుతున్నారు. చూడాలి మరి కొత్త పోలీస్ బాస్ అజితా వెజెండ్ల వీరిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో.
మీ చందన షాపింగ్ మాల్లో సెప్టెంబర్ పదమూడవ తేదీ నుండి ప్రారంభం దసరా దీపావళి సంబరాలు. అంబరాన్నంటే ఆఫర్లు, ఆనందాన్ని నింపే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. ఒకే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. కూపన్ ఒకటి, పండుగలు రెండు, అవకాశాలు మూడు. నలభై రోజులు ఎనిమిది వందల ఇరవై ఒక్క బహుమతులు. డైలీ డ్రాలో dinner set, mixie, grinder, rice cooker, wet grinder మరియు తవ్వా, pan, kadai three piece set. Weekly డ్రాలో Hero H F Deluxe bike. October ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ను గెలుచుకోండి. పండుగల స్పెషల్ మంగళగిరి ప్రింట్ సారీ నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకా మరెన్నో పండుగల స్పెషల్ కలెక్షన్స్ పై మీరు కని విని ఎరుగని ఆఫర్స్ తో స్వాగతం పలుకుతోంది మీ చందన షాపింగ్ మాల్, సూళ్లూరుపేట, ఆదోని, అనంతపురం మరియు మదనపల్లె.